హాయ్ అండి, ఈరోజైతే నేను చేపల కర్రీ చేస్తున్నాను. ఇదిగోండి చేప ముక్కలు, ఇదిగోండి చేప ముక్కలు, దానికి కావాల్సినవి ఉల్లిపాయ పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటా పేస్టు, చూసారా, చింతపండు నానేసుకున్నాం, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఇదేమో మెంతులు, జీలకర్ర పౌడరు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ పోసాను. ఇప్పుడు మనం ఈ చేపలో పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇదిగోండి ఉల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను, పచ్చిమిర్చి, ఇవి బాగా ఫ్రై చేసుకుందామండి. ఇందులో మనం కొంచెం ఉప్పు వేసుకుందామండి. కల్లుప్పు వేస్తున్నాను, కొంచెం పసుపు కూడా వేసుకుందామండి. ఇందులో ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసుకుందామండి. మనం మూత పెట్టుకుందామండి. ఇలాగ చింతపండు పిసికి పక్కన పెడతాను. ఈరోజైతే మీరు ఏం టిఫిన్ చేశారు? మేమైతే ఉప్మా చేసుకున్నామండి. బొంబాయి ఉప్మా, అస్తమానం ఉప్మా ఏం పెడతాం వీడియో అని పెట్టట్లేదు. ఈరోజైతే టిఫిన్ చేశాను. నాన్నబాబు ఉప్మా చేయమన్నాడు, ఇష్టం నాన్నబాబుకి, చేశాను. ఉప్మా తిని కాఫీ తాగాము ఈరోజైతే, అందుకే పెట్టలేదు అస్తమానం ఉప్మా ఏం పెట్టను అని. ఇప్పుడు ఇంకోండి చేపలు ఉంటే ఫ్రిడ్జ్లో తీసి చేపల కర్రీ చేస్తున్నాను. ఇది మనం ఇలా వేసాక ఇందులో కూడా మనం కొంచెం టమాటా ప్యూరీ కూడా వేసుకుంటే మొత్తం అన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట. బాగా దగ్గర ఫ్రై చేసుకుందాం, ఆయిల్ పైకి వచ్చేలాగా. ఇంకా కొంచెం వేసేస్తాను టమాటా. మనం ఇప్పుడు మూత పెట్టుకుందామండి. చూసారా, మనం మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుందాం. ఇదిగోండి ఒకసారి బాగా కలిపేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటా అంతా కూడా శుభ్రంగా మగ్గింది కదండి. ఇదిగోండి ఆయిల్ అంతా పైకి వస్తుంది. ఇందులో ఇప్పుడు మనం కారం వేసుకుందాం. ఇప్పుడు మనం కారం వేసుకుందాం అండి. కారం బాగాలేనట్టుంది ఇప్పుడు బాబు కారం. ఇదిగోండి ఇంకో స్పూన్ వేద్దామండి.
బాగా కలిపి మనం ఇప్పుడు చేప ముక్కలు ఇందులో వేసుకుందాం అన్నమాట. సిమ్లో పెట్టుకున్నప్పుడు మనం చేప ముక్కలన్నీ వేసేసుకుందాం. చేప ముక్కలన్నీ మనం ఇలా వేసేసుకుందాం. చూసారా? ఇప్పుడు మనం దీంట్లోకి కొంచెం ఇదిగోండి మసాలా వాటర్ ఉంది, అది వేసేసి ఒక్క నిమిషం మూత పెడతాను. అప్పుడు చింతపండు పులుసు వేస్తాను. ఒకసారి ఇలా కలిపెత్తే ముక్క పడుతుంది. ఎత్తుకో ఒక్క నిమిషం మగ్గనిద్దాం, మూత పెడతాం. తర్వాత చింతపండు పులుసు వేసుకుందామండి, ముక్కలు బాగా పడుతుందని. ఇదిగోండి ఒకసారి మనం చూసారా మొత్తం ఇవన్నీ కలిసినాయి కదా. మనం ఇప్పుడు చింతపండు పులుసు తీసి పక్కన పెట్టాను, అది వేస్తాం. కారం అయితే 2 స్పూన్లు వేసాను, చూద్దామండి. ఒకసారి మనం కలిపేసుకుందాం. ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ పేస్టు, టమాటా పేస్టులు అన్నీ ఉంటే త్వర త్వరగా మనకి అయిపోతుంది కూర. ఇదిగోండి కొంచెం కొత్తిమీర కూడా వేసి ఒక్క మరుగు మరుగునిచ్చాక మనం అప్పుడు నేను ఉప్పు ఇంకా కారం అది చూస్తాను. ఉప్పు అదిని చూసి సరిపోకపోతే మనం అప్పుడు వేసుకుందాం అండి. మూత పెట్టుకుందాం 2 నిమిషాలు. మీరేం కర్రీ చేస్తున్నారు? ఒకసారి పులుసు చూద్దామండి. చూసారా, చేపల పులుసు త్వరగా అయిపోతూ ఉంటుందండి. నేను ఇప్పుడు ఉప్పు చూస్తాను, కారం సరిపోతే కొంచెం మనకి ఉప్పు కారం కూడా పడుతుంది. కొంచెం ఉప్పు వేసాను. కారం ఎరగలేదు కదండి, నిన్న బయట తెచ్చాం కారం. ఆడించుకోవడం మానేసాం, ఈ సంవత్సరం ఆడించాలండి. మా అమ్మాయి ఉండేది, మా అమ్మాయి నేను ఒక 5 కేజీలు ఆడించుకునేవాళ్ళు ఇద్దరు కలిపి. తను కూడా ఇంకా ఆడించుకుంటలేదు, కాకినాడలో కొనేసుకుంటున్నారు. ఇప్పుడు ఇందులో మనం ఏం చేయాలంటే అండి, ఫిష్ మసాలా, మెంతులు, జీలకర్ర పౌడర్ వేస్తాను. ఇదిగో ఇది ఫిష్ మసాలా అన్నమాట.
ఇప్పుడు అన్ని ప్యాకెట్లు వస్తాయి కదా, మన ఇంట్లో చేసుకున్నా కూడా కొంచెం అలా వేస్తూ ఉంటాం. మన ఇంట్లో అన్ని మసాలాలు చేసుకున్నాం. ఇదిగోండి మెంతి పొడి, జీలకర్ర పౌడర్, ఇది సరిపోద్ది. ఒక్కసారి మనం 2 నిమిషాలు మరగనిద్దామండి. నేను వేరే గట్టి పెట్టాలి ఈసారి, గట్టి తీస్తాను. చూసారా, చూడండి, ఇదిగోండి చేపల పులుసు రెడీ. మరుగుతుంది. ఇంకొక 2 నిమిషాలు మరిగాక ఇప్పుడు ఇవన్నీ వేసాం కదా, ఈవెన్గా ఒక్కసారి 2 నిమిషాలు మరిగిపోతే మనం దింపేసుకుందామండి. పులుసు చిక్కగానే పెట్టాను. ఇదిగోండి, ఒకసారి మరిగిన తర్వాత ఉప్పు చూస్తాం. ఇదిగోండి, ఒక్కసారి మనం కలిపి దగ్గరికి ఉప్పు చూసేస్తానండి. కారం మళ్ళీ వేసాం కదా కొంచెం ఉప్పుని. ఇప్పుడు సరిపోయిందండి. చూసారా పొట్ట ముక్కలు చాలా బాగుందండి. నాకు అప్పుడు ఆకలేసేస్తుంది. చేపల పులుసు అంటే అంతే అండి నాకు. సరిపోయిందండి. అన్నీ సరిపోయాయి. కొత్తిమీర ఒక్కటే వేసేస్తే మనం ఫైనల్గా సరిపోద్ది. ఇదిగోండి, ఇప్పుడు ఫైనల్గా మనం కొత్తిమీర వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. చేపల పులుసులో కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది. మీరేం కర్రీ ఉన్నారు? ఈ వీడియో ఎలా ఉందో, చేపల కర్రీ ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube ఛానల్కి సపోర్ట్ చేస్తూ ఉండండి. మన ఛానల్ ముందుకు వెళ్ళాలి కాబట్టి సపోర్ట్ చేయండి. ఈ కర్రీ ఎలా ఉందో చూసి లైక్ అయితే మర్చిపోదు, కామెంట్ కూడా చేయండి. చూసారా చేపల పులుసు ఎంత బాగా వచ్చిందో. అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాడు. మనం వేయవలసినవి అన్నీ కూడా వేసాం కాబట్టి ఈ కర్రీ ఎలా ఉందో చూసి లైక్ చేయడం మర్చిపోద్దు. Like and subscribe. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుంటా. స్టవ్ కట్టేసుకుందాం ఇప్పుడు.